Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. We wish you happy new year. ఇప్పటి వరకు మీ జీవితంలో ఎవరెవరి మాటలో విని, ఎవరెవరి మాటలు ఆలోచనలో విని కొంత నష్టపోయి ఉండుండొచ్చు. మీరు ఎవరో మాటలు విని కాపురాలలో కూడా కష్టాలు తెచ్చిపెట్టుకొని భార్యాభర్తలు ఇట్లా వెడంగా ఉన్న వాళ్ళు కూడా ఉండుంటారు. అలాగే ఎవరి మాటలో విని దాచుకున్న సొమ్మును తీసుకెళ్ళి వేరు వారి చేతుల్లో పెట్టి నష్టపోయి ఆ సొమ్ము ఎప్పుడు వస్తుందా అని ఇరుక్కుపోయిన ఆ సొమ్ము కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు మీలో. కారణం ఏంటనంటే మనుషుల మాటలు విని మీరు దెబ్బతిన్నారు. ఇప్పుడు అందుకే దేవుడు ఏమంటున్నాడనంటే కీర్తనల గ్రంథంలో మొదటి అధ్యాయంలో ఏమంటారనంటే, మీరు దుష్టుల ఆలోచన చొప్పున మీరు నడవద్దిక. ఈ సంవత్సరం దేవుడు నీకు ఇచ్చాడు, ఏ మనుషుడు ఇవ్వలా కదా. దేవుని దయ వల్ల క్రొత్త సంవత్సరంలోనికి వచ్చానండి అని మీ నోటితో అంటున్నారు కదా. దేవుని దయ వల్ల నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టామండి అని మీరు అంటున్నారు కదా. ఏ దేవుడు దయ చూపాడో ఆ దేవుడు నీకేం చెప్తున్నాడనంటే ఇక్కడ గమనించాల్సింది, దయను కూడా ప్రసాదించాడు. కాబట్టి ఈ సంవత్సరం మీరు ఏది చేసినా, మీరు ఏ ఆలోచన చేసినా, ఏ ప్రయత్నం చేసినా, ఈ సంవత్సరం మీరు చేయవలసిన పని ఏంటంటే మనుషుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గమున నిలవద్దు, అపహాసకులు కూర్చుండి చోటును కూర్చుండి కహాని కాకమ్మ పిచ్చకమ్మ కథలతో పాటు వ్యర్థమైన మాటలు మాట్లాడుకోవద్దు. మీరేం చేయాలి అని అంటే ఈ సంవత్సరాన్ని ఇచ్చిన దేవునికి కృతజ్ఞత చూపి ఆయన దయను నీకు అనుగ్రహించాడు కాబట్టి ప్రభువా, ఈ దయలో నేను ఇట్లా నడవాలి, ఇట్లా నడవాలి, ఇట్లా నడవాలి, ఎట్లా నడవాలి అనేది కూడా ఆ ఆలోచన శక్తిని కూడా మీరే దయచేయండి ప్రభువా అని మీరు దేవుణ్ణి అడగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో జనవరి ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఆత్మకూరులో జనవరి ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో ముఖ్య ప్రసంగికులుగా దైవజనులు Kreesthu rayabari గారు వచ్చిన వారందరి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేసెదరు. కావున రండి, పాల్గొనండి, తొలకరి ఆశీర్వాదాలను పొందండి. హైదరాబాద్లో జనవరి ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Alpha hotel వెనకాల, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో జనవరి ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
కర్నూలులో జనవరి ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
రేపల్లెలో జనవరి తొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఒంగోలులో జనవరి పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జనవరి పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జనవరి పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. Addada లో జనవరి పదహారవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
గుంటూరులో జనవరి పద్దెనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, Brodipet, lodge centre, Guntur.
తాడేపల్లిగూడెంలో జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. విశాఖపట్టణంలో జనవరి ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam. మాచర్లలో జనవరి ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
కాకినాడలో జనవరి ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada.
పాలకొల్లులో జనవరి ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. నరసరావుపేటలో జనవరి ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
ఏలూరులో జనవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో జనవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో జనవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
Bapatla మరియు పరిసర ప్రాంత వాసులందరికీ గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు బాపట్లలో జరగనయ్యున్నది. వివరములకు బాపట్లలో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం, జమ్ములపాలెం రోడ్, బాపట్ల. ఆదోనిలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
ఈ సహోదరి పేరు రాహేలు గారు. వీరు నందిగాం ప్రక్కన ఉన్నటువంటి దోమలూరు నుంచి వీరు రావడం జరిగింది. ఈ సహోదరికి చర్మానికి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్తో బాధపడుతూ ఉన్నారట. అలాగే కిడ్నీలు సమస్య ఉంది, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, ఎముకలేమో అరిగిపోయాయని చెప్పి వైద్యులు చెప్పారు. ఏ పని చేసుకోలేనటువంటి బలహీన దశలో వీరు ఉన్నప్పుడు ఈ స్థలానికి వచ్చి దైవజనుల చేత ప్రార్థన చేయించుకొని, అలాగే వారు ప్రార్థించి ఇచ్చిన ప్రార్థనా తైలము అంజూర ఫలం విశ్వాసంతో భుజించి తైలం తీసుకుని వెళ్ళి వాడుతూ ఉండగా నాకు దేవుడు స్వస్థతనిచ్చాడు. స్కిన్ ఇన్ఫెక్షన్ తగ్గిపోయింది, కిడ్నీలలో ఉన్న సమస్య ఆ ఇన్ఫెక్షన్ తగ్గిపోయింది అని చెప్పేసి సహోదరి రాహేలు గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా.